స్వాగతం. ఈరోజు మనం హోసూర్ ఎలివేటెడ్ ఎక్స్ప్రెస్వే సమస్య గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అంటే బెంగళూరు చెన్నై మధ్య ఇది చాలా కీలకం కదా. అలాంటి ఫ్లైఓవర్లో ఉన్నట్టుండి ఓ మార్పు కనిపించేసరికి అందరూ కాస్త ఆశ్చర్యపోయారు, ఆందోళన కూడా చెందారు. దీని గురించి మన దగ్గర రకరకాల రిపోర్ట్లు, వార్తలు ఉన్నాయి. అసలు అక్కడ ఏం జరిగింది, ఎందుకలా జరిగింది, ఆ, ఇప్పుడేం చేస్తున్నారు అనేవి స్పష్టంగా త్వరగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, ముందుగా అసలు విషయంలోకి వస్తే జూన్ ఇరవై ఒకటి ఇరవై రెండు మధ్య ఏం జరిగిందక్కడ? అధికారులు ఏమి గమనించారు? హోసూర్ బస్టాండ్ దగ్గర అంటున్నారు.
అవునండి, హోసూర్ బస్టాండ్ దగ్గరున్న బాగలూరు రోడ్డు సర్కిల్ వద్ద ఆ, ఫ్లైఓవర్ నిర్మాణంలో వాళ్ళొక తేడాను గమనించారు.
తేడా అంటే ఎలాంటి తేడా?
దాన్ని టెక్నికల్గా చెప్పాలంటే లేటరల్ షిఫ్ట్ అంటారు. అంటే ఫ్లైఓవర్ స్పాన్ ఉంటుంది కదా, అది ఒక పక్కకు జరిగినట్టు అయింది.
పక్కకు జరగడమా? ఎంత జరిగింది?
సుమారుగా ఓ పదిహేను సెంటీమీటర్ల గ్యాప్ ఏర్పడింది వెడల్పులో. అంటే దాదాపు ఆరడుగు అనుకోవచ్చు.
అరడుగా?
అవును, ఒక యాభై మీటర్ల పొడవున ఈ తేడా కనిపించింది. వినడానికి చిన్నగానే ఉన్నా ఒక బ్రిడ్జ్ విషయంలో ఇది చాలా పెద్ద సమస్య.
నిజమే. ఇంతకీ ఇది ఎందుకు జరిగిందంటారు? కారణం ఏమై ఉంటుంది?
ప్రాథమికంగా వాళ్ళు చెప్తున్నదేంటంటే, బ్రిడ్జ్ డెక్ అంటే పైన వాహనాలు వెళ్లే భాగం ఉంది కదా, దాన్ని కింద పిల్లర్లతో కనెక్ట్ చేసే బేరింగ్లుంటాయి.
ఆ బేరింగ్లు.
అవును, ఆ బేరింగులు దెబ్బతినడం వల్లే ఇలా జరిగిందంటున్నారు. ఈ బేరింగులు చాలా ముఖ్యం. అంటే డెక్ బరువును పిల్లర్లకు ట్రాన్స్ఫర్ చేయడమే కాకుండా టెంపరేచర్ వల్ల వచ్చే చిన్న చిన్న కదలికలను కూడా అడ్జస్ట్ చేస్తాయి. అవి ఫెయిల్ అయ్యాయి.
మరి ఆ బేరింగ్లు ఎందుకు దెబ్బతిన్నాయి? అంత లోడ్ పడుతోందా?
అదే అసలు పాయింట్. ఈ ఫ్లైఓవర్పై రోజుకు యాభై వేలకు పైగా వెహికల్స్ వెళ్తాయని ఒక అంచనా.
యాభై వేలా?
అవును, అందులోనూ హెవీ వెహికల్స్ అంటే కంటైనర్లు, పెద్ద ట్రక్కులు చాలా ఎక్కువ. నిరంతరం ఈ భారీ లోడు పడటం వల్ల సుమారు పదిహేనేళ్లైంది కదా ఇది కట్టి.
అవును, రెండు వేల పదిలో అన్నారు.
ఆ, సో ఇన్నేళ్లుగా ఆ ఒత్తిడి వల్ల బేరింగ్లు బలహీనపడి ఉండొచ్చు, లేదా పునాదేమైనా కొంగిందా, పిల్లరేమైనా కదిలిందా అనే యాంగిల్లో కూడా చూస్తున్నారులేండి. ప్రస్తుతానికి మాత్రం బేరింగ్ల మీదే ఫోకస్ ఉంది.
ఓ, ఇంత సీరియస్ మార్పు గమనించాక వెంటనే యాక్షన్ తీసుకున్నారా? ట్రాఫిక్ సంగటేంటి?
అస్సలు ఆలస్యం చేయలేదు. సేఫ్టీ ముఖ్యం కదా. వెంటనే బెంగళూరు వైపు వెళ్లే ట్రాఫిక్ను ఆపేశారు ఫ్లైఓవర్ మీద.
అయ్యో.
దానివల్ల కింద హోసూర్ బస్టాండ్ దగ్గర దాదాపు మూడు కిలోమీటర్ల వరకు జామైపోయింది. పాపం సేలం, చెన్నై, కృష్ణగిరి నుంచొచ్చేవాళ్లకి చాలా ఇబ్బంది అయ్యింది.
మరి ప్రత్యామ్నాయ మార్గాలు?
వెంటనే ఏర్పాటు చేశారు. హెవీ వెహికల్స్ని డోరాపల్లి, ఆగ్రాహారం రూట్లో పంపించారు. లైట్ వెహికల్స్ని ఉత్తనపల్లి, సీతారామేడు రింగ్ రోడ్డు వైపు మళ్లించారు. కొంచెం ట్రాఫిక్ మేనేజ్ చేయడానికి ట్రై చేశారు.
సరే, ఇప్పుడు రిపేర్లు గురించి చెప్పండి. ఎవరు చూసుకుంటున్నారు, ఏం చేస్తున్నారు?
ఇది National Highways Authority of India అంటే ఎన్హెచ్ఏఐ పరిధిలోకి వస్తుంది. వాళ్లే వెంటనే రంగంలోకి దిగారు.
హో.
వాళ్ల expert team June twenty two twenty three తేదీల్లోనే స్పాట్కొచ్చి మొత్తం పరిశీలించింది. ఆ దెబ్బతిన్న బేరింగ్లను తీసేసి వాటి ప్లేస్లో కొత్తవి, ఇంకాస్త స్ట్రాంగ్వి పెట్టే పని మొదలుపెట్టారు. చాలా వేగంగా చేస్తున్నారు.
ఈ రిపేర్లు ఎప్పటికి పూర్తవుతాయి? మళ్ళీ ఎప్పుడు ఓపెన్ చేస్తారు ఫ్లైఓవర్ని?
కొత్త బేరింగ్లు వేశాక అంతా సెట్ అయిందని నిర్ధారించుకోవడానికి ఒక నలభై ఎనిమిది గంటలు మానిటర్ చేస్తారట.
అంటే ఆ స్ట్రక్చర్ స్టేబుల్గా ఉందా లేదా అని.
ఓకే.
ఆ నలభై ఎనిమిది గంటల అబ్జర్వేషన్ సక్సెస్ అయితే బహుశా ముందు లైట్ వెహికల్స్ని, అంటే కార్లు, బైక్లను పర్మిట్ చేయవచ్చు.
అంటే హెవీ వెహికల్స్కి ఇప్పుడే అనుమతి ఉండదా?
వెంటనే చెప్పలేం. లైట్ వెహికల్స్ మొదలయ్యాక ఫుల్ స్కేల్ స్ట్రక్చరల్ ఆడిట్ చేస్తారు. ఇది చాలా ముఖ్యం.
స్ట్రక్చరల్ ఆడిట్ అంటే?
అంటే కేవలం బేరింగ్లే కాదు, పిల్లర్ల స్ట్రెంగ్త్ ఎలా ఉంది, ఎక్స్పాన్షన్ జాయింట్లు ఎలా ఉన్నాయి, కింద నేల కండిషన్ ఏంటి, ఇలా ప్రతిదీ క్షుణ్ణంగా చెక్ చేస్తారు.
ఓ, అర్థమైంది.
ఆ ఆడిట్ రిపోర్ట్ వచ్చాక అంత సేఫ్ అని కన్ఫర్మ్ అయ్యాకే హెవీ వెహికల్స్తో సహా మొత్తం ట్రాఫిక్ని ఎప్పుడు అనుమతించాలో డిసైడ్ చేస్తారు. ఇది చాలా కీలకమైన రూట్ కదా, అందుకని ఎన్హెచ్ఏఐ చాలా జాగ్రత్తగా ఉంటుంది.
అవును, ఇంటర్స్టేట్ కనెక్టివిటీకి ఇది ముఖ్యం. ఇంతకీ ఈ ఫ్లైఓవర్ ఎప్పటిది అన్నారు? రెండు వేల పది కదా?
అవునండి, రెండు వేల పదిలో దీన్ని ప్రారంభించారు. ఇది ఎన్హెచ్ ఫార్టీ ఫోర్లో భాగం. బెంగళూరులో సిల్క్ బోర్డ్, ఎలక్ట్రానిక్ సిటీ లాంటి రద్దీ ఏరియాలను కలుపుతూ హోసూర్ మీదుగా చెన్నై వైపు వెళ్తుంది.
అంటే దాదాపు పదిహేనేళ్ల సర్వీస్ అయింది.
అవును, అప్పటి ట్రాఫిక్ అంచనాలకు ఇప్పటికీ చాలా తేడా వచ్చింది. ముఖ్యంగా హెవీ వెహికల్స్, ఇండస్ట్రియల్ ఏరియా అవడం వల్ల కంటైనర్లు, ట్రక్కుల మూవ్మెంట్ విపరీతంగా పెరిగింది. ఈ పెరిగిన లోడ్ కూడా బేరింగ్లపై ఒత్తిడి పెంచిందని అనుకోవచ్చు.
మొత్తం మీద చూస్తే పదిహేనేళ్ల నాటి ఫ్లైఓవర్ ఊహించని రీతిలో పెరిగిన భారీ వాహనాల భారాన్ని మోయలేక ఆ కీలకమైన బేరింగ్ల దెబ్బతినడంతో ఇలా పక్కకు జరిగింది. ఫలితంగా వెంటనే మూసివేత, ఇప్పుడు మరమ్మతులు, తరువాత దశలవారీగా ఓపెన్ చేసే ప్లాన్స్. ఇదంతా చూస్తుంటే మన నగరాల్లోని ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయింటెనెన్స్, పెరుగుతున్న ట్రాఫిక్ను తట్టుకునే కెపాసిటీ గురించి కొన్ని ప్రశ్నలొస్తున్నాయి కదా?
ఖచ్చితంగా. ముఖ్యంగా పాత నిర్మాణాలు, వాటిని డిజైన్ చేసినప్పటి లోడ్ కెపాసిటీకి ఇప్పటి రియల్ టైం లోడ్కి మధ్య ఎంత గ్యాప్ ఉందో ఇది చూపిస్తోంది. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండాలంటే కొత్తవి కట్టడమే కాదు, ఉన్నవాటిని రెగ్యులర్గా ఆడిట్ చేయటం, అవసరమైన మెయింటెనెన్స్ ముందుగానే చేయడం ఎంత అవసరమో ఈ సంఘటన మళ్లీ గుర్తు చేస్తోంది. ఇక్కడ మన శ్రోతలు కూడా ఆలోచించాల్సిన విషయం ఒకటుంది. ఈ హోసూర్ ఫ్లైఓవర్ సంఘటన అనేది కేవలం ఆ ఒక్క బ్రిడ్జ్కి సంబంధించిన లోకల్ ప్రాబ్లమేనా, లేకపోతే దేశవ్యాప్తంగా ఇలాంటి పాత ఇన్ఫ్రాస్ట్రక్చర్, ముఖ్యంగా హెవీ ట్రాఫిక్ రూట్స్లో ఉన్నవి, ఫేస్ చేస్తున్న ఒక పెద్ద సమస్యకు ఇదొక సిగ్నల్ అనుకోవాలా? దీని గురించి ఆలోచించాలి.